నమస్కారం, welcome to Bomma Hariprasad legal channel. చట్టానికి సంబంధించినటువంటి పదాలను చెప్పటానికి ప్రయత్నిస్తాను. judgement. judgement అంటే తీర్పు, నిర్ణయం. కోర్టులో చట్టపరంగా న్యాయానుగుణంగా ఇచ్చే తీర్పుని judgement అని అంటారు. లోక్ అదాలత్లో ఎవరైనా రాజీ పడితే వచ్చే దానిని judgement అని అనరండి, award copy అంటారు. అంటే లోక్ అదాలత్లో వచ్చే తీర్పు అంతిమ తీర్పు అన్నమాట. దానిని అవార్డు అంటారు, award copy అంటారు. సుప్రీంకోర్టు తీర్పుతో సమానము award copy. లోక్ అదాలత్లో రాజీ పడ్డ తరువాత అపీల్కి వెళ్ళటానికి ఉండదండి. లోక్ అదాలత్లో వచ్చినటువంటి తీర్పే అంతిమ తీర్పు, సుప్రీంకోర్టు తీర్పుతో సమానం. joint action, ఇద్దరు లేక అంతకంటే ఎక్కువ మంది వాదులుగా కలిసి దావా వేయటం. ఈ విధంగా చట్టాలకు సంబంధించిన పదాలను చెప్పే ప్రయత్నం చేస్తాను పార్టుల వైజ్గా. మన ఛానల్లో అన్ని లీగల్కి సంబంధించినటువంటి విషయాలే ఉంటాయండి. ఎవరికైనా కావాలనుకుంటే చూడొచ్చు. అంటే సామాన్యులకి చట్ట పరిజ్ఞానం అందించడం కోసం మాత్రం చేస్తున్నాం కాబట్టి ఎక్స్పర్ట్స్ కోసం కాదు. ఇతరులకు కూడా మీరు షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొక టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Please subscribe.